హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ జుట్టు పొడవుగా అలాగే నల్లగా పెరగాలి అనుకుంటున్నారా? ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీ జుట్టు అనేది చాలా పొడవుగా అనేది పెరుగుతుంది, అలాగే నల్లగా కూడా ఉంటుంది. మనం తలకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఎక్కడికైనా పోవాలి అనుకుంటున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా అనేది ట్రై చేయండి. చాలా అనేది చాలా బాగా పనిచేస్తుంది. అసలు మీరు న్యాచురల్ హెయిర్ లాగే ఉంటుందండి. మనం కలర్ వేసినట్టుగా ఏది ఉండదన్నమాట. న్యాచురల్ డైలు అనేది వాడండి, కెమికల్ జోలికి పోవద్దు. మనం తీసుకునే ఐటెంలో ఫస్ట్ బాదం పప్పును అనేది తీసుకునేసి కిచెన్ రోడ్తో కచ్చాపచ్చగానే నలగొట్టుకోండి. ఇలా నలగొట్టుకోవడం వల్ల మనం చేసే ప్రోడక్ట్ అనేది తొందరగా అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇలా అనేది బాగా నలగొట్టుకొని పక్కన పెట్టేసుకునేసేయండి. ఇప్పుడు అలాగే మనం ఒక 2 స్పూన్లు అనేది బాదం పప్పు అనేది తీసుకోండి. లవంగాలు అనేది 2 స్పూన్లు తీసుకోండి. లవంగాలను కూడా బాదం లాగా బాగా కచ్చాపచ్చగా నలగొట్టుకోండి. నలగొట్టుకునేసి అన్ని ఐటమ్స్ అనేది ఇలా అనేది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుంటున్నాం. మనం చేసుకోవడానికి ఫస్ట్ ఒక ఇనప బాండలు అనేది కావాలండి. అది నీట్గా క్లీన్ కడుక్కొనేసి ఇనప బాండలు అనేది పెట్టుకోండి. స్టవ్ వెలిగించేసుకునేసి ఇప్పుడైతే నేను తీసుకుంటున్నాను ఆవాలండి. ఆవాలు అనేది నేను పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే కలోంజీ సీడ్స్ కూడా 2 స్పూన్స్ అనేది తీసుకున్నానండి. అంటే నేను కొద్దిగా పెద్ద స్పూన్తో తీసుకున్నాను, చిన్న వాటితో అయితే 3 స్పూన్స్ ఉంటాయి. ఇలా తీసుకున్నాను. అలాగే లవంగాలు కూడా బాదం పప్పు మీరు చూసారు కదా, ఒక 15 నుంచి 15 వరకు తీసుకున్నాను అనమాట బాదం పప్పు. అలాగే లవంగాలు కూడా నేను 2 స్పూన్స్ అనేది తీసుకున్నాను. ఈ నాలుగిటితో మనం అనేది ఇప్పుడు మనం నీట్గా ఎటువంటి ఆయిల్ వేయకుండా నీట్గా రోస్ట్ అనేది చేసుకోవాలండి. దీంట్లో అన్నీ మనం ఆయిల్ రిలీజ్ అయ్యే ఐటమ్సే చేస్తున్నాం, కానీ ఎటువంటి కెమికల్ అనేది మనం వాడలేదు. ప్రతి ఒక్క దాంట్లోనే ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది. లవంగాల్లో ఆయిల్ ఫామ్ అవుతుంది, బాదంలో ఆయిల్ ఫామ్ అవుతుంది, అలాగే కలోంజీ సీడ్స్లోనూ ఆయిల్ ఫామ్ అవుతుంది, ఆవాల్లోనూ ఆయిల్ ఫామ్ అవుతుంది అనమాట. దానివల్ల మనం కలబెట్టుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే ఆయిల్ ఫామ్ అయ్యే ఐటెం కదా, తొందరగా అనేది మాడిపోతాయి. అలాగే పొగ కూడా ఎక్కువ అనేది వచ్చేస్తుంది. మనం ఇలా కలబెట్టుకుంటూ వేయించుకున్నామంటే కొద్దిగా అనేది ఈవెన్గా అనేది అన్నీ మొత్తం సమానంగా అనేది ఎగుతూ వస్తాయి. అలాగే మంచి ఫ్లేవర్తో అనేది ఎగుతాయి. చూడండి, లవంగాలు బాదం పప్పు ఎగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది ఎంత సూపర్గా ఉందో. దయచేసి ఇది మీ ఇంట్లో మగవాళ్ళు ఉండేటప్పుడైతే చేయకండి, ఎందుకంటే కొద్దిగా అరిచే ప్రమాదం అయితే ఉంటుంది దానికని అనమాట. ఇలా అనేది నీట్గా అనేది బాగా అనేది నీట్గా బాగా రోస్ట్ అవ్వాలండి, బ్లాక్గా రోస్ట్ అవ్వాలన్నమాట. కలబెడుతూనే ఉండండి. చూడండి, మనకు బాండలు అంతా కూడా మనకు ఆయిల్ ఫామ్ అయినట్టుగా కొద్దిగా అనేది జిడ్డు అనేది కనిపిస్తూ ఉంది కదా. ఇలా అనేది ఆయిల్ ఫామ్ అనేది అవుతూ ఉంటుంది. ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. నేను మీకు మిక్సీలో వేసినప్పుడు కానీ చూపిస్తాను ఎంత బాగా ముద్దలాగా అవుతుందో. ఇలా నీట్గా దగ్గరే ఉండి 1 by 1 వేసుకుంటూ ఒక్కసారిగా కలబెట్టుకుంటూ దగ్గరే ఉండి చేసుకోండి. అప్పుడే చూడండి నాకు నీట్గా వేగిపోయేసాయి. నేను స్టవ్ కూడా ఆపేసాను. చూడండి, ఆ వేడి మీదే కొద్దిసేపు కలబెడుతూ ఉన్నామంటే చల్లారిపోతుంది. ఆ వేడికి ఇంకొద్దిగా ఏగుతుంది. కొద్దిసేపు బయటకి తీసి పెట్టేద్దాము, ఆ పొగంతా బయట అనేది వెళ్ళిపోతుంది. చూడండి, బయట పెట్టేసి నేను చల్లారనిచ్చానండి. చల్లారిచ్చిన తర్వాత చూడండి, మన చేతితో ఇలా అంటూ ఉంటేనే మనకు బ్లాక్గా అనేది రెడీ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు దీన్ని బాగా చల్లారిపోయింది కదా, ఇప్పుడు ఒక మిక్సీలో వేసుకునేసి ఫైన్ మెత్తని పౌడర్ అనేది చేసేసుకుందామండి. చూడండి, ఎంత మంచి ఆయిల్ ఫార్మింగ్ అయ్యే ఐటమ్స్ మనం వాడాము, ఎటువంటి కెమికల్ వాడలేదు. మీ ముందే నేను వేసి చూపించాను కదా అన్నీ వేయించి. ఇప్పుడు దీన్ని మనం అయితే మిక్సీలో వేసేసుకుందాం, వచ్చేయండి. చూడండి, మిక్సీలో మనం వేసాము, అస్సలు ఎటువంటి ఆయిల్ వేయలేదండి. మనం మిక్సీలో అది వేసేటప్పుడు మనకు అంత బాగా ముద్దలాగా అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో ఉండే ఆయిల్నెస్ అనేది మనకు అంత బాగా పనిచేస్తుంది. మనం దీన్ని హెన్నాకి వాడేటప్పుడు కూడా ఒక స్పూన్ అనేది మీరు హెన్నా పౌడర్లో కూడా వేసుకొని చూడండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మన హెయిర్ గ్రోత్కి అనేది అంత బాగా పనిచేస్తుందండి. బాదం కానీ, లవంగాలు కానీ, ఆవాలు కానీ, కలోంజీ సీడ్స్ కానీ ఇవంతా మనకి హెయిర్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఎక్కడైనా చూడండి, గూగుల్లో కానీ కొట్టి చూడండి, అంత మంచి రిజల్ట్ అనేది వాళ్ళు ఇస్తారు. నేనైతే ఇంచుమించుగా ఒక 2 స్పూన్స్ అనేది తీసుకున్నాను. 2 స్పూన్స్కి 2 స్పూన్స్ అనేది కొబ్బరి నూనె అనేది వాడుతున్నాను అనమాట. నేను మిషన్లో పట్టించుకున్న కొబ్బరి నూనె వాడతాను, ఎటువంటి కంపెనీ ఆయిల్స్ వాడను అనమాట. దానికని చెప్పేసి నేను అదే ఆయిల్ని ఒక 2 స్పూన్స్ అనేది వేసి చూపిస్తున్నాను. ఆ ఆయిల్ ఆ పౌడర్ అనేది మొత్తం పేస్ట్ లాగా కలిసిపోవాలన్నమాట. అలా కలిపేసుకుందాం. ఒకసారి అయితే వాడి చూడండి, మీకే తెలుస్తుంది. మనము వైట్గా వచ్చిన హెయిర్ని మనం ఏం చేయలేము. వాటిల్ని ఎంత చేసినా కానీ అది కెమికల్ వేసామంటే అవి మనకి ఇంకా ఎక్కువ వైట్ హెయిర్గా అవుతుంది కానీ బ్లాక్గా అవ్వదండి. మనకు కళ్ళు పాడైపోతాయి, ఆరోగ్యం చెడిపోతుంది. కెమికల్ జోలికి దయచేసి పోకండి. ఇలాగనేది న్యాచురల్ వేలో వాడుకోండి, హెన్నా వాడుకోండి, ఇలా పౌడర్స్ వాడుకోండి. మీరు నూనె పెట్టుకున్న తర్వాత ఎక్కడికైనా పోవాలి అనుకున్నప్పుడు న్యాచురల్గా ఇమీడియట్గా అనేది ఇలా పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఇలా అనేది అప్లై చేసేసుకునేసి వెళ్ళిపోవచ్చు. మీకు ఎటువంటి ఇది వేసాము అనేది ఎవ్వరు కనుక్కోలేరు అనమాట. అంత బ్లాక్గా అంత చాలా బాగుంటాయి. చూడండి, మా వారికి అయితే నేను ఇదే వాడుతూ ఉంటాను అనమాట. నేను వాడి కూడా చాలా రోజులు అయింది. ఎంత బాగా అనేది చూడండి పడుతుందంటే చాలా బాగా పడుతుంది. అయితే తలస్నానం చేసిన తలకి అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కూడా మీరు షాంపూ అనేది వేసుకునే అవసరం లేదు. ఉత్త నీళ్ళతో స్నానం చేసుకున్న చాలు, మీకు అది ఏది కాదండి. చాలా అనేది చాలా బాగుంటుంది. ఎంటు హెయిర్స్ అయితే చాలా బాగా పొడవవుతాయండి. ఆడవాళ్ళకైతే హెయిర్ అనేది లెంతీగా పెరుగుతాయి. ఈ కాలం అనేది హెయిర్ అనేది ఎవ్వరికి పొడవుగా అనేది ఉండడం లేదు. ఎందుకంటే అందరు కెమికల్స్ వాడడం వల్ల, చేయడం వల్ల. ఇలా అనేది వాడి చూడండి. వాడేటప్పుడు కొద్దిసేపు అనేది మర్దనా చేయండి. మనకు మాడుకు అనేది స్కాల్ఫ్ అనేది బాగా అనేది రిలీజ్ అవుతుంది అన్నమాట. బాగా బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. Thank you.